హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ నిన్న ఒక ప్రేమ కథ. ఆ అమ్మాయికి అయితే డెలివరీ టైం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, సిజరింగ్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే. ఇంకేందంటే ఇంటికి అలా తీసుకెళ్ళింది కదా ఆ అమ్మాయిని హాస్పిటల్కి. వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసిందంట, అమ్మాయికి నొప్పులు వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళామయ్యా, నువ్వు వచ్చి సంతకం పెడితే ఆపరేషన్ చేస్తారంట, మామూలు కనుపు అయ్యేటట్టుగా లేదంట అని చెప్పేసి అని. సరే అంటే వస్తున్నానని చెప్పేసి అని ఆ అబ్బాయి బట్టల షాప్ ఓనర్కి ఇట్ట అయిందంట అంకుల్, నేను పోయి సంతకం పెట్టేసి వస్తానని చెప్పేసి అని పాపం ఆ అబ్బాయి బయలుదేరాడంట. బండి కూడా ఓనర్దే తీసుకున్నాడంట, బట్టల షాప్ ఓనర్దే తీసుకున్నాడంట బండి కూడా. ఇంకా ఆ అబ్బాయి వచ్చేటప్పుడు ఆ అబ్బాయికి అయితే గుంటూరు బస్ స్టాండింగ్ దగ్గర కొద్దిగా దాటిన తర్వాత అయితే యాక్సిడెంట్ అయిందంట ఫ్రెండ్స్. ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయితే ఆ అబ్బాయి ఇంకా దెబ్బలైతే తగిలినాయి. తర్వాత ఇంక ఇంటికి అలా ఫోన్ చేసింది కదా, అదే ఇంకా అబ్బాయి ఫోన్ ఉంటుంది కదా, ఆ అబ్బాయి ఫోన్ తీసుకొని ఇంకా ఆ నెంబర్ ఉందని చెప్పేసి అని వాళ్ళు చూసి మళ్ళీ ఆ ఇంటికి ఆమెకే ఫోన్ చేశారు. అక్కడ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇట్టా యాక్సిడెంట్ అయిందండి మరి ఒక అబ్బాయికి అని చెప్తే, అయ్యా మా ఇంట్లో రెంట్కుంటారయ్యా అని చెప్పేసి అంటే, అంబులెన్స్ వస్తుందిలేండి పంపిస్తాం, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి రాండి మీరంటే, నేను అక్కడే ఉండానయ్యా అని చెప్పిందంట. ఇంకా ఈ విషయం ఏంటంటే ఇంకా అబ్బాయిని తీసుకొచ్చారు కదా గవర్నమెంట్ హాస్పిటల్కి, ఈ అమ్మాయికి అయితే చెప్పలేదు. ఇంకా వెళ్ళి ఆమె చూసిందంట, చూసి ఇక డాక్టర్ తోటి చెప్పిందంట, అయ్యా ఈ అబ్బాయి భార్య అని ఇప్పుడు మేము తీసుకొచ్చింది, మరి ఆ అమ్మాయికి సంతకం పెట్టాలంటే ఈ అబ్బాయి ఈ పొజిషన్లో ఉండాడు కదంటే, సరేనమ్మా ఏం కాదని చెప్పేసి అని. అక్కడ యాక్సిడెంట్ అయితే ఇంక వస్తారు కదా ఫ్రెండ్స్, కానిస్టేబుల్ అక్కడ ఉంటారు కదా, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే కానిస్టేబుల్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సంతకం పెట్టించుకున్నారంట. మామూలుగా వాళ్ళ సంతకం పెట్టించుకుని వాళ్ళు చేయమంటే ఇంకా అమ్మాయికి అయితే సిజరింగ్ అయితే చేశారంట, అమ్మాయి పుట్టిందంట. ఈ అబ్బాయి మాత్రం కొట్టమిట్లాడుతూనే ఉండాడు, ఈ అబ్బాయికి వైద్యం చేస్తూనే ఉండారు. కాకపోతే ఇంకా అమ్మాయికి <clears throat> స్పృహ వచ్చింది ఫ్రెండ్స్, ఒక రెండో రోజుకి అనమాట. రెండో రోజుకి అమ్మాయి స్పృహ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళామా అడిగిందంట, అమ్మాయి మీ అమ్మ మీ నాన్న నెంబరు, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న నెంబర్ చెప్తే మేము ఫోన్ చేస్తాం, ఇట్ట మీకు అమ్మాయి పుట్టిందని వస్తారు కదా అని ఇట్ట చెప్పిందంట. ఆ అబ్బాయికి బాగలేదని నేను మాత్రం చెప్పలేదంట. ఇంక ఈ అమ్మాయి అందంట, చెప్తాను ఆంటీ, మా అమ్మ వాళ్ళ నెంబర్ చెబుతాను, మా అత్తయ్య వాళ్ళ నెంబరు నాకు అంతగా గుర్తులేదు, మా ఆయనకి తెలుసు, మా ఆయన్ని అడగండి అని చెప్పిందంట. సరేనమ్మా మీ అమ్మ వాళ్ళ నెంబర్ చెప్పని చెప్పేసి అని ఈ అమ్మాయి వాళ్ళ నాన్న నెంబర్ చెబితే వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే అసలు మాకు తెలియదు వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని ఫోన్ పెట్టేశాడంట. మళ్ళీ చేసిందంట, ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, కనీసం వాళ్ళ అమ్మోళ్ళ అడ్రస్ అన్నా చెప్పండి అయ్యా, మరి ఎట్ట తెలిసిద్ది ఏంటి అని అంటే, ఏమో మాకు తెలియదు అట్టా ఎట్టా అని అన్నారంట. సరేనని చెప్పి ఇంకా అక్కడ గుంటూరు హాస్పిటల్లో ఉంటారు కదా ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు కానిస్టేబుల్ అట్టా ఎట్టని, వాళ్ళు ఒంగోలు స్టేషన్కి ఫోన్ చేశారంట. ఒంగోలు స్టేషన్కి ఫోన్ చేస్తే ఈ అమ్మాయి వివరాలు చెప్తుంది కదా, ఊరు వివరాలు ఇవన్నీ చెప్తుంది కాబట్టి అక్కడికి ఆ చీమకుర్తికి అనే ఆయనకి, ఆ చీమకుర్తి ఆయన స్టేషన్కి ఫోన్ చేస్తే అక్కడ ఆ కానిస్టేబుల్ పోయి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే అబ్బాయి అమ్మ నాన్నకి అప్పుడు వాళ్ళు గుంటూరుకి అయితే రావటం జరిగిందంట ఫ్రెండ్స్. రావటం జరిగి ఇంకా వాళ్ళు వచ్చే లోపు ఈ అబ్బాయి కొట్టమెట్లాడుతున్నాడంట. ఈ అమ్మాయికి అప్పుడు దాకా చెప్పలేదు. ఇహ ఈ అమ్మాయికి ఏంటంటే చెబితే ఏమైతేనని చెప్పలేదంట. తర్వాత అయితే ఇహ చెప్పాలి తప్పదుగా, ఇంకా అందుకని చెప్పేసి అని డాక్టర్ గారు అమ్మ నువ్వు టెన్షన్ పడమాక, నేను ఒక మాట చెప్తాను, నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పేసి అని. ఫ్రెండ్స్ ఈ అమ్మాయిని అయితే ఒక ప్లేస్కి అయితే అసలు నాకు చెప్తుంటే నేను ఏడుపు ఆగట్లేదు. ఎందుకంటే ప్రేమ అనేది ఫ్రెండ్స్ చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్తుంటేనే అసలుకి మామూలుగా కళ్ళంట నీళ్ళు రాలేదు నాకు. ఆ అమ్మాయి ఏడుస్తా ఉంటే నాకు ఏడుపు ఆగలేదు. ఈ అబ్బాయినైతే ఆ అమ్మాయినైతే ఆ అబ్బాయి దగ్గరికి తీసుకెళ్ళేళ్ళకి ఫ్రెండ్స్ ఆ అబ్బాయి అయితే కొట్టమెట్లాడుతూ ఉన్నాడు. ఈ అమ్మాయి కళ్ళు చూసేంత ఇది లేదు, ఈ అమ్మాయితో మాట్లాడేంత ఇది లేదు. ఈ అమ్మాయి అయితే ఇంకా కళ్ళు తిరిగి పడిపోయిందంట పాపం. కళ్ళు తిరిగి పడిపోతే ఏం చేస్తుంది ఇంకా అమ్మాయి సిజరింగు. ఇక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న దీన్ని చేసుకున్న కాడి నుంచేను మా బిడ్డకి గతి పట్టిందని చెప్పి పాపం మా అమ్మాయిని తిట్టి గందరగోళం చేశారంట. ఇక ఆ అబ్బాయిని ఒక రోజు అట్టట్టు ఉంచారంట ఫ్రెండ్స్. మూడో రోజు అయితే అబ్బాయికి ప్రాణం పోయిందంట. ఈ అమ్మాయి ఇంకా పసిబిడ్డ తల్లి ఏం చేసిద్ది పాపం. ఈ అమ్మాయి దిగులు మీద దిగులు మీద ఇంకా ఏడుస్తూనే ఉందంట. ఇటు చూస్తే భర్త, ఇటు చూస్తే ఒక పిల్లని కానీ ఉంది. ఆ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాక తల్లిదండ్రులకు ఫోన్ చేస్తుంటే అసలు నువ్వెవరో మాకు తెలియదు, నువ్వెవరో మాకు తెలియదు అని ఫోన్ పెట్టేస్తున్నారంట ఫ్రెండ్స్. ఇంకా అబ్బాయి చచ్చిపోయిన తర్వాత ఇంకా సొంత ఇంటికి తీసుకెళ్ళాలి తప్పదు కదా, అద్దెలలో వాళ్ళు రానీరు కదా. ఇంకా అందుకని చెప్పేసి అని ఆంబులెన్స్లోనే ఆ అబ్బాయి ఉండే వాళ్ళ అమ్మోళ్ళు ఉండే ఊరికి చీమకుర్తికి అయితే తీసుకొచ్చారంట. ఈ అమ్మాయి కూడా వచ్చిందంట. ఇంకా ఆ అబ్బాయిని కర్మ చేసిన దాకా అంటే వాళ్ళు వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు ఇంకా అబ్బాయిని బూడుపు చేసిన దాకా ఉంచారంట ఫ్రెండ్స్ ఈ అమ్మాయిని. తర్వాత ఇంకా అంట మాకు మా అబ్బాయి పోయిన తర్వాత నువ్వెందుకు, మాకు అవసరం లేదు, నీ దారి నువ్వు చూసుకోమ్మా అని చెప్పేసానంటే ఇంకా అమ్మాయి అంట కాళ్ళు పట్టుకొని బతిమలాడిందంట. నాకు ఒక బిడ్డ ఉంది, మా అమ్మోళ్ళు రానియట్లేదు, ఈ బిడ్డ నీ కొడుకు బిడ్డే కదా అని అంటే మా కొడుకే లేడు, ఇంకా మాకు బిడ్డ ఆడ నుంచి వచ్చింది పో అని చెప్పేసి అని ఆ అమ్మాయిని అయితే పంపించారంట ఫ్రెండ్స్. ఇంకా ఆ ఇంటికి వెళ్ళాము, వీళ్ళందరూ వెనకీడితే ఉండారు, ఆ అమ్మాయి వెనకీడితే, ఎందుకంటే పాపం కలిసిపోయారు కదా, అందుకని వయసు చూస్తే చిన్న వయసు అని. తర్వాత అంట ఫ్రెండ్స్ ఇంకా ఆ ఇంటికి అలా తీసుకొని మళ్ళీ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అయితే అమ్మాయి వెళ్ళిందంట. ఆ అమ్మాయి ఇంటికి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళైనా చేరదీస్తారని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మోళ్ళు అయితే అసలు మా అమ్మాయి చచ్చిపోయిందని మేము ఎప్పుడో చెప్పాము, అసలు నువ్వెవరు అని చెప్పేసి అని కనీసం పసిబిడ్డ ఉందని కూడా జాలి లేకుండా అసలు వద్దు నువ్వు వెళ్ళు, నువ్వు ఉంటే మాకు అసలు కొదమ ఆడపిల్లకి మాకు పెళ్ళి కాదని చెప్పేసాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయిని అయితే నానా మాటలని వాళ్ళు కూడా దగ్గరికి జారదీయలేదంట. ఇటు అత్త మామ జారదీయలేదు, ఇటు తల్లిదండ్రులు చేరనీయలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి భర్త చచ్చిపోయిన అమ్మాయి కదా, పాపం ఇంటి అద్దె రెంట్‌కుండే వాళ్ళైతే కష్టం కదా! కానీ ఆమె ఏందంటే నిజంగా ఆ ఇంటిగలామె చాలా మంచిదంట. సరే రామ్మా అని చెప్పేసని ఇంకా ఆమె ఇంట్లోకే తీసుకెళ్ళి పెట్టుకుందంట ఫ్రెండ్స్. అట్టట్ట ఒక నెల ఉందంట. బాలింత కదా! ఆ నెల రోజులు ఇంకా ఆమె ఫుడ్ పెడతా ఆమె ఇది చేసిందంట. కానీ ఆమె అంత నీట్‌గా చేస్తానే ఉందంట. ఇహ బాగానే చూసుకుంటుందంట. బానే ఉంటుందంట. ఒక నెల, ఒక 2 నెలలైతే అదే ఇంట్లో ఉందంట. ఆమె ఫుడ్ పెడితే తింటుందంట. లేకపోతే లేదు. కానీ ఇంటిగల్లామె కూడా మంచిగా బాగా చూసుకుందంట ఫ్రెండ్ ఈ అమ్మాయిని మాత్రం. తర్వాత ఇంక ఎన్ని రోజులని ఇప్పుడు ఆ ముసలామె ఊరుకున్నా వాళ్ళ పిల్లలు ఊరుకోరు కదా! ఎన్ని రోజులు రెంట్ లేకుండా ఏందమ్మా ఇట్ట భర్త చచ్చిపోయిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు. మనకు కీడు ఉండకూడదని ఇంకా పిల్లలు గోల చేస్తున్నారంట. అందుకని ఇంక ఇంటికల్లామందంటమ్మా మాకు రెంట్ కట్టకపోయినా పర్వాలేదు. ఈ వస్తువులు తీసుకెళ్ళి నువ్వెక్కడో అన్నా ఇల్లు చూసుకొని చిన్న ఇల్లు తీసుకొనైనా ఉండమ్మా అని చెప్పేసని ఆ అమ్మాయికైతే చెప్పిందంట. ఆ అమ్మాయి ఎక్కడికెళ్ళిద్ది ఫ్రెండ్స్? ఇంకెక్కడికి వెళ్ళలేదు కదా! అందుకని ఇంకా ఇన్ని 2 నెలలు కన్న తల్లిదండ్రులు, అత్త, మామే చూడలేదు. ఇంకా ఆమె పరాయామెను చూసిందంటే చాలా గ్రేట్ కదా! ఇంకా అందుకని ఆ అమ్మాయి అంట రెండు చేతులు ఎత్తి దండం పెట్టి వాళ్ళ ఇంట్లో టీవీ, గ్యాస్ పొయ్యి, మామూలుగా ఒక మంచం సింగిల్ కాట్ మంచం ఉందంట. అయ్యంట అమ్మ నువ్వు ఉంచుకో సింగిల్ కాట్ మంచం ఇవన్నీ, నేను 2 నెలలు 3 నెలలు మీ తిండి తిన్నాను ఇది ఉండాను. నేనంటావా ఏడో కాడ ఉంటాను పసిబిడ్డను పెట్టుకుని, ఈ వస్తువులను తీసుకెళ్ళి నేను ఆడ పెట్టుకునేది, నాకెవరిస్తారు రెంట్కి ఇల్లు అని చెప్పేసి ఆ వస్తువులు వాళ్ళకే వదిలేసి ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిందంట. కట్టుకున్న బట్టలతోటి ఒక 2 జతలు 3 జతలు బట్టలు పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి గుంటూరు బస్ స్టాండింగ్లో ఉందంట ఫ్రెండ్స్ ఈ అమ్మాయి. ఇప్పుడు ఈ అమ్మాయి తింటేనే కదా పిల్లకి పాలు, లేకపోతే లేదు కదా. గుంటూరు బస్ స్టాండింగ్లో ఉంటే ఇహ బస్ స్టాండింగ్లో ఒక ఆడపిల్ల ఉంది అంటే ఇహ పోకినాయాలు ఊరుకుంటారా? ఊరుకోరుగా. ఎదవలు ఉంటారుగా. ఆ ఎదవలు మామూలుగా ఇంకా ఆ పిల్ల ఏం చేయాలి, ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కాక ఇంకా సిగ్గిడిసి ఆ అమ్మాయి అయితే అడుక్కుందంట ఫ్రెండ్స్. అడుక్కుంటే ఇచ్చేవాళ్ళు ఆ పసిబిడ్డ మొహం చూసి ఇస్తున్నారు. కొంతమంది పక్కకు రా, నీకు అవి పెట్టిస్తాము ఇవి పెట్టిస్తాము, నీకు డబ్బులు ఇస్తాను, నిన్ను బాగా చూసుకుంటాను, ఒక గంట సేపు పక్కకు రా, ఆ బస్ స్టాండింగ్ అటురా ఇటురా అని చెప్పేసి అని ఆ అమ్మాయిని అడిగారంట. కానీ ఇంకా ఆ అమ్మాయి ఏంటంటే చిన్న వయసే కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయికి అప్పుడు పిల్ల పుట్టేటప్పటికి ఒక 20 ఏమో ఉంటాయి. ఆ అమ్మాయి సుఖపడింది ఏముంది, ఖచ్చితంగా వాళ్ళు పెళ్ళైన 2 సంవత్సరాలకి ఆ పిల్ల పుట్టింది. పిల్ల పుట్టిన తర్వాత 2 సంవత్సరాలకి భర్త దూరం అయ్యాడు. చిన్న వయసే కదా. ఏం చేయాలి ఆ పిల్లకి అర్థం కాక అట్నే అడుక్కొని 3 రోజులైతే ఇంకా అక్కడే ఉంటా. ఆ పిల్లకి ఏం తింటా, ఆ పిల్లకి పాలు పెట్టుకుంటా. నిజంగా ఫ్రెండ్స్ ఆ అమ్మాయి దగ్గర రూపాయి కన్నా డబ్బులు లేవు, ఇబ్బంది పడతా ఉందంట. కానీ బస్ స్టాండింగ్లో ఒక ఆమె ఒళ్ళు అమ్ముకొని బతికే ఆమె ఒక ఆమె ఉందంట ఫ్రెండ్స్. ఆమె ఏంటంటే బస్ స్టాండింగ్ దగ్గరికి వచ్చి ఇలా తాగుబోతోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చి 500 ఏ రూపాయలు అట్ట తీసుకొని ఒళ్ళు అమ్ముకొని బతికే ఆమె ఆమంట ఈ అమ్మాయిని 2 రోజుల నుంచి చూస్తానే ఉందంట. ఇంకా మగపిల్లలు ఏంది పక్కకు రా మేము డబ్బులు ఇస్తాం అట్టా ఇట్టా అంటారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ రేపు చెప్తాను ఫ్రెండ్స్.